The one who believes that the real talent must be appreciated. Can we all welcome our guest of honor, Honorable Minister for Tribal Welfare and Women Child Welfare, Government of Andhra Pradesh, none other than Srimati Gummidi Sandhya Rani Garu, with a round of applause, everybody. అందరికీ నమస్కారం ఈరోజు మనం ఈవెంట్ జరుపుకుంటున్నాం ఈవెంట్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు ఓనం గారికి అలాగే వారితో పాటు విచ్చేసినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అజిత్ కుమార్ గారికి అలాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అహ్ విట్ చేస్తున్నారు ర కలుపండి ఆ షర్ యా సారీ మమ్ టు ఇంటరప్ట్ యు వి వాంట్ టు హియర్ యు నాన్ స్టాప్ వి హావ్ అప్రెసెన్స్ ఆఫ్ అ ఫ్యూ గెస్ట్ ఐ రిక్వెస్ట్ యు టు ప్లీజ్ జాయిన్ us ఆన్ స్టేజ్ కెన్ ఐ ప్లీజ్ రిక్వెస్ట్ డాక్టర్ ఆర్ శైలజ ఆనరబుల్ చైర్మన్ జైపర్సన్ ఏపీ స్టేట్ 维మెన్ కమిషన్ టు జాయిన్ మీ ఆన్ స్టేజ్ ఐ ఆల్సో రిక్వెస్ట్ Shri Cholla Boji Redigaru, Honourable Chairman for State ST Commissioner AP to please join me on stage. Shri Manikya Honourable Chairman AP LID CAP to please join me on stage. And Shri Daru Naik, President State ST Cell to please join me on stage. I request Mr. Haji Sheikh Hasan Basha, Chairman AP State Hajj Committee to please join me on stage. Thank you very much ma'am. Sorry for the interruption. It's okay. it's okay. It's నమస్తే ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ ఎంఎం నాయక్ గారికి అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ సదా భార్గవి గారికి గురుకులం సెక్రటరీ గౌతమి గారికి అలాగే ఈ కార్యక్రమం ఇంత చక్కగా జరుపుకోవడానికి ఈ బిల్డింగ్ ఇచ్చి మనల్ని ఎంత ప్రోత్సహిస్తున్నటువంటి వేసి గారు మనందరికీ తెలుసు వారు గారికి అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి జాయింట్ జాయింట్ సెక్రటరీ రాథోడ్ గారికి అలాగే ఎస్టీ కమిషన్ చైర్మన్ బొజ్జరెడ్డి గారికి ఉమెన్ కమిషన్ చైర్మన్ శైలజ గారికి అలాగే చైర్మన్ మాణిక్యాలరావు గారికి అలాగే అజిత్ మహమ్మద్ గారికి దారునాయక్ గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఎందుకంటే పిల్లలు అందరూ కూడా ఇరవై రెండు రాష్ట్రాల నుంచి విచ్చేస్తారు కాబట్టి అందరికీ అర్థం అవ్వడానికి తెలుగులో మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి ముందుగా అందరికీ స్వాగతం సుస్వాగతం వెల్కమ్ టు ఆల్ గుడ్ మార్నింగ్ టు ఎవరీవన్ డియర్ స్టూడెంట్స్ రెస్పెక్టెడ్ టీచర్స్ పేరెంట్స్ అఫీషియల్స్ అండ్ ఆల్ గెస్ట్స్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు వెల్కమ్ యూ టు ద ఉద్భవ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ Festival. This event is not just a celebration. It gives a big change for students from our state and other states to show their skills, confidence, and creativity, talents. Here, you all can meet, learn from each other, and make new friends also. This year, ఉద్భవ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఈజ్ ట్రూలీ స్పెషల్ బికాస్ ఇట్ హుగెదర్ ఏ లార్జ్ మెంబర్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఫ్రమ్ అక్రాస్ ద కంట్రీ అవర్ వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఫోర్టీ ఫోర్ స్టూడెంట్స్ ఫ్రమ్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ ఫైవ్ ఈఎంఆర్ స్కూల్స్ అక్రాస్ ట్వంటీ టూ స్టేట్స్ హవ్ కమ్ టు కేఎల్ యూనివర్సిటీ ఇన్ అమరావతి ఫర్ దిస్ ఫెస్టివల్ ఫ్రమ్ అవర్ ఓన్ స్టేట్ వన్ టెన్ స్టూడెంట్స్ ఆర్ టేకింగ్ పార్ట్ దిస్ షోస్ అండ్ ఎక్సైట్ అవర్ చిల్డ్రన్ ఆర్ టు ల్యాండ్ షేర్ అండ్ సెలబ్రేట్ టుగెదర్ అవర్ స్టేట్ ఈస్ వర్కింగ్ హార్డ్ అవర్ సిఎం హానరబల్ నారా చంద్రబాబు నాయుడు గారు వర్కింగ్ వెరీ హార్డ్ ఫర్ ద బెటర్ ఫ్యూచర్ ఆఫ్ ట్రైబల్ అండ్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ స్టూడెంట్స్ వీ ఓపెన్ న్యూ ఎంఆర్ఎస్ గురుకులం అండ్ గివ్స్ గుడ్ ఫెసిలిటీస్ ట్రైనింగ్ అండ్ ఈక్వల్ చేంజెస్ ఫర్ యూ టు రీచ్ యువర్ డ్రీమ్స్ అవర్ గోల్ ఈజ్ టు హెల్ప్ యూ బికమ్ డాక్టర్స్ ఇంజనీర్స్ టీచర్స్ లీడర్స్ అండ్ గుడ్ సిటిజన్స్ ఆల్సో స్టూడెంట్స్ రిమంబర్ winning is great but the most important things you get here and experience and courage do your best in your every event don't be afraid to fail take all the opportunity this festival gives you i think our teachers for always guiding their students and parents for their strong support. The teachers and staff work day and night like family for your growth. Enjoy these three days, learn something new, and make good memories. Once again, a welcome to all visitors and wish Udbhav 2025 a great success. Thank you. Respected sir, సార్ ఐ సిన్సియర్లీ రిక్వెస్ట్ ద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టు ప్రొవైడ్ స్పెషల్ ఫండ్స్ ఫర్ ద డెవలప్మెంట్ ద బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ స్కూల్స్ లోకేటెడ్ ఇన్ ట్రైబల్ ఏరియా ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సార్ ఎడిషనల్లీ ఐ రిక్వెస్ట్ సపోర్ట్ ఫర్ ద లేయింగ్ రోడ్స్ ఇన్ దీస్ ట్రైబల్ రిమోట్ ఏరియాస్ ఇంప్రూవ్ ద కనెక్టివిటీ రోడ్స్ సార్ ఐ కైండ్లీ రిక్వెస్ట్ టు శాంక్షన్ ఆఫ్ మోర్ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇన్ ప్లేన్ ఏరియాసా ఇన్ ఆంధ్రప్రదేశ్ టు ఎన్ష్యూర్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఆఫ్ ట్రైబల్ చిల్డ్రన్ యువర్ సపోర్ట్ విల్ గ్రేట్లీ హెల్ప్ ఇన్ ద ఓవరాల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ ఆఫ్ అవర్ ట్రైబల్ కమ్యూనిటీస్ సా థ్యాంక్ యూ సో మచ్ స థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ పిల్లలందరూ చక్కగా ఆడండి గెలుపొక్కటే ముఖ్యం కాదు పార్టిసిపేట్ చేసామా లేదా అన్నదే ముఖ్యం కాబట్టి పిల్లలందరికీ ఆల్ ది బెస్ట్ గుడ్ లక్ థ్యాంక్